వై ఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఒక వ్యక్తి కాదు, శక్తి అని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. ఇక సోమవారం మండల పరిధిలో మాధవరం తాండా గ్రామంలో 40 లక్షలతో నూతనంగా నిర్మించినటువంటి గ్రామ వార్డు సచివాలయం భవనం, 17.50 లక్షలతో నిర్మించినటువంటి వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ భవనం, 21.80 లక్షలతో నిర్మించినటువంటి ఆర్బీకే భవనాలను వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జి భీమారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడుతూ త్వరలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో మీకు మంచి జరిగితేనే ఓటు వేయండని ధైర్యంగా చెప్తున్నానని, ప్రజలకు భగవంతుని ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గెలుపుకు ఆపడం ఎవరితరం కాదని కొనియాడారు. ఇక 2014 ఎన్నికల్లో అమలు కాని హామీలిచ్చి అధికారం అనుభవించి తీరా చివరికి ఆన్లైన్లో మేనిఫెస్టోను మాయం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని మండిపడ్డారు. ఇప్పుడు ఎన్నికల సమయం కావడంతో సొంతంగా పోటీ చేసే దమ్ము ధైర్యం లేక పొత్తులతో పోటీకి వస్తున్నారని, అలాంటి వారి మాటలు నమ్మి మరలా మోసపోవద్దని హెచ్చరించారు. ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నాలుగోసారి ఎమ్మెల్యేగా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, త్వరలోనే మాధవరం తాండా గ్రామం నూతనంగా OHRO tank నిర్మాణానికి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఇక 138 మందికి గాను 22 మంది లబ్ధిదారులకు జగనన్న కాలనీలో కేటాయించినటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ పత్రాలను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. అనంతరం పలువురు నాయకులు పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు.
ఉగ్రం వీరం మహాంతం లక్ష్మీరమణ గోవింద.
గోవింద.
ఫుల్ మందు అంటే.
బాలగడ్డ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ గారికి, డిఎస్ఓ సార్ గారికి, ఎంపీడీఓ గారికి, మాధవ ఎస్ఐ సార్ గారికి, ఏఈ నరసింహ సార్కి, అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, ఏపీఓ తుమ్మారెడ్డి గారికి, ఇక్కడ చేసినటువంటి సెక్రటరీ వేణు గారికి, పవన్ గారికి, మిత్రులకు, మహిళా సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ
ఈ గ్రామంలో సర్పంచ్ అనేది ఉండేది లేదు. ఈ గ్రామాన్ని చిన్న గ్రామం అని మీరు పక్క గ్రామం మాధవరం పోయి సర్పంచ్ గెలిపించుకునే పరిస్థితి ఉండేది. ఆ రోజుల్లో ఆ సర్పంచ్ దగ్గర పోయి మీరు పని చేయించుకునే పని ఏముండేది అప్పట్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ సచివాలయాలు పెంచాలి, చిన్న గ్రామాలైనా సర్పంచ్ ఉండాల గ్రామాల్లో చెప్తే తక్షణమే ఎంతాండా ఈ గ్రామాలన్నీ, అలాగే సింగరాజపురం తాండా, ఇంకా కొన్ని కోతాల మండలం, ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలకి దగ్గర దగ్గర 22 పంచాయతీలు పెంచడం జరిగింది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో అన్ని రకాలుగా సచివాలయం అయితేమి, ఆరోగ్య అంటే హెల్త్ సెంటర్ అయితేమి, మీకు రైతులకు ఇబ్బంది లేకుండా మండలానికి పోకుండా ఈ గ్రామంలోనే ఎరువులు కావాలని ఏం కావాలని ఇక్కడే మీరు బుక్ చేసుకోవడానికి ఇవన్నీ సచివాలయాన్ని గ్రామంలో రావడం జరిగింది. ఇలాంటివన్నీ ఆలోచన చేసే ముఖ్యమంత్రి ఎవరంటే మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి అని. అదే కూడా ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, నేను 9 పథకాలు ఇస్తాను, తప్పకుండా పథకాలు అమ్మఒడి అయితేమి, చేయూత అయితేమి, ఆసరా అయితేమి, ప్రతి ఒక్కరి ఇచ్చిన వాటి ప్రకారము మీ అందరికీ పథకాలు వస్తున్నాయి. గ్రామాల్లో వాలంటీర్ కూడా ఏర్పడడం జరిగింది. అవ్వా తాతల్లో ఆ రోజుల్లో ఎక్కడో పంచాయతీ దగ్గర పోయి పెన్షన్ తీసుకునే పరిస్థితి ఉండేది. ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా నీట్గా వచ్చి 6 గంటలకే తలుపు తట్టి సచివాలయం ఉద్యోగస్తులు మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన పెన్షన్ కూడా 3000 చేస్తా అని చెప్తే మాట ప్రకారం 3000 ఇవ్వడం జరుగుతుంది. అమ్మఒడి చేస్తున్నారు అంటే మీ పిల్లలు ఆ రోజు స్కూల్ పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి ఇబ్బంది లేకుండా నాడు నేడు కింద స్కూల్స్ బాగుపడడం జరిగింది.
హాస్పిటల్స్ బాగా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. పేద కుటుంబాలను ఆలోచన చేసిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ వస్తుంది, మళ్ళా తెలుగుదేశం వాళ్ళు వస్తారు, తల్లిపోని మాటలు చెప్తారు, నమ్మితే నట్టేట మునిగిపోతాం మనం. ఒకసారి ఆలోచన, 2014 నుంచి 19 చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు. ఆ రోజుల్లో ఇలాంటివన్నీ జరిగినాయని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఆ రోజు.